హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Ammus minus I six W. అయితే ఈరోజు మన వీడియోలో నేను చేయబోయే రెసిపీ వచ్చేసి ముసలి వాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు కూడా ఎంతో బలాన్నిచ్చే ఒక రెసిపీ అయితే మీకు చూపిపోతున్నాను. మినపప్పుతో అయితే చేయబోతున్నాను. ఎప్పుడు మినపప్పుతో సున్నుండలే కాకుండా ఒకసారి ఇలా నేను చూపించిన విధంగా హల్వా లేదా బర్ఫీ అయినా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా బలమైన తిండి అండి ఇది. ముందుగా అయితే వన్ కప్ మినపప్పు తీసుకున్నాను. ఈ మినపప్పు అన్నది టూ టైమ్స్ బాగా వాష్ చేసి తర్వాత ఒక పొడి క్లాత్ అన్నది తీసుకొని, పలచటి పొడి క్లాత్ తీసుకొని ఆ క్లాత్ మీద అయితే ఈ మినపప్పు మొత్తం కూడా పలచగా అడ్జస్ట్ చేసుకొని మినపప్పు నుంచి వాటర్ కంటెంట్ మొత్తం డ్రై అయిపోయే వరకు అయితే ఆ మినపప్పుని కొంచెం సేపు డ్రై చేసుకోండి. పప్పులో ఎలాంటి వాటర్ కంటెంట్ లేకుండా. మినపప్పులో డస్ట్ అన్నది ఉంటుంది కాబట్టి మనం వాష్ చేసుకున్నాము. వాష్ చేసుకున్నవి డైరెక్ట్గా మనము ఫ్రై చేయలేము. సో వాటర్ మొత్తం పోయే వరకు అయితే డ్రై చేసుకోండి. ఆ తర్వాత పావు కప్పు పెసరపప్పు అయితే తీసుకొని మనం చేయబోయే స్వీటు ఓన్లీ మినపప్పుతో అయితే అంత టేస్టీ రాదండి. సో కొంచెం పెసరపప్పు యాడ్ చేస్తే ఆ టేస్ట్ అనేది అదిరిపోతుంది. అయితే సేమ్ మినపప్పు లాగే పెసరపప్పు కూడా టూ టైమ్స్ వాష్ చేసుకొని ఒక ఆ పొడి క్లాత్ మీదే ఒక సైడ్ అయితే రెండు కలిసిపోకుండా డ్రై చేసుకోండి. మినపప్పు అలాగే పెసరపప్పు కలవనికండి, మిక్స్ కాకుండా సైడ్ అయితే పెసరపప్పుని ఆరబెట్టుకోండి. ఇప్పుడు ఎలాంటి వాటర్ కంటెంట్ లేకుండా మొత్తం డ్రై అయిపోయిన తర్వాత అయితే ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోండి. మినపప్పు అలాగే పెసరపప్పు రెండు అయితే మిక్స్ చేయకండి, వేరు వేరు బౌల్స్లో అయితే ఎలాంటి వాటర్ కంటెంట్ లేకుండా మొత్తం కూడా క్లాత్లో నుంచి మొత్తం కూడా కప్లోకి లేదా బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. తర్వాత స్టవ్ మీద స్టవ్ వెలిగించి ఒక కడాయి అయితే పెట్టేసుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత అందులో ముందుగా మనం పక్కన పెట్టుకున్న మినప్పప్పు అయితే వేసుకోండి. ఇప్పుడు ఈ పప్పు అన్నది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే బాగా ఫ్రై చేసుకోండి. ఆయిల్ అవసరం లేదు, డ్రై రోస్టే చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే పప్పు ఈజీగా మాడిపోతుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే బాగా ఫ్రై చేసుకోండి. ఓన్లీ మినపప్పే ఫస్ట్ ఫ్రై చేసుకోండి. పెసరపప్పు మినపప్పు ఒకటేసారి వేయొద్దు. అలా వేయడం వల్ల ఏంటంటే పెసరపప్పు బాగా ఫ్రై అయిపోతుంది కానీ మినపప్పు ఫ్రై కాదు, పచ్చిగా ఉంటుంది. సో ఫస్ట్ మినపప్పు ఫ్రై అయిన తర్వాతనే పెసరపప్పు అన్నది యాడ్ చేసుకోవాలి. ఇదైతే గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోండి.
చూడండి, మినప్పప్పు అన్నది గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఆ తర్వాత పక్కన పెట్టుకున్న పావు కప్పు పెసరపప్పు అయితే వేసేసుకోండి. ఇప్పుడు పెసరపప్పు కూడా బాగా ఫ్రై చేసుకోండి. మినప్పప్పు పెసరపప్పు రెండు కలిపి మిక్స్ చేసుకుంటూ బాగా అయితే గోల్డెన్ కలర్ వచ్చే వరకు పెసరపప్పు కూడా బాగా ఫ్రై చేసుకోండి. పెసరపప్పు కూడా గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది చూడండి. ఇప్పుడు కడాయి అన్నది స్టవ్ ఆఫ్ చేసేసి కిందకి దించేసుకోండి. నెక్స్ట్ ఒక ప్లేట్లోకి అయితే ఈ పప్పులు మొత్తం కూడా ట్రాన్స్ఫర్ చేసుకొని ఆ ప్లేట్లో పల్చగా అడ్జస్ట్ చేసుకొని ఆ పప్పులు అన్నవి కాసేపు పక్కన పెట్టి చల్లారనివ్వండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే కడాయిని స్టవ్ మీద పెట్టుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాత అయితే అందులో టూ కప్స్ బెల్లం అయితే వేసుకోండి. మనం తీసుకున్న పప్పుల కొలతకి టూ కప్స్ బెల్లం అయితే సరిపోతుంది. సో టూ కప్స్ బెల్లం తీసుకొని బెల్లం మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కరిగించుకోండి. బెల్లం అన్నది వాటర్ అయిపోవాలి. అయితే హై ఫ్లేమ్లో పెట్టకండి, బెల్లం మాడిపోతుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం మొత్తం కూడా బెల్లం వాటర్ అయ్యే వరకు అయితే కరిగించుకోవాలి. పాకం ఏమీ రానవసరం లేదు, కానీ బెల్లం వాటర్ మొత్తం కూడా కొంచెం తిక్కుగా అయితే రావాలి, చిక్కబడాలి. మధ్య మధ్యలో అయితే మిక్స్ చేసుకుంటూ ఉండండి గరిటెతో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, ఎందుకంటే బెల్లం అన్నది కింద మాడిపోయి కింద అంటుకుపోతుంది కడాయిలో. సో మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఈ బెల్లం వాటర్ మొత్తం కొంచెం తిక్కుగా అయ్యే వరకు అయితే కుక్ అవ్వాలి. చూడండి, ఈ విధంగా అయితే తిక్కుగా రావాలి మొత్తం బెల్లం వాటర్ కూడా. ఇప్పుడు ఇందులోనే రెండు దంచిన యాలకులు అయితే ఫ్లేవర్ కోసం వేసుకోండి. నెక్స్ట్ టూ స్పూన్స్ గీ అయితే వేసుకోండి. నా దగ్గర గీ లేదు కాబట్టి వన్ స్పూన్ బటర్ వేసుకున్నాను. బటర్ మొత్తం కూడా బెల్లంలో కరిగించే వరకు అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని గరిటెతో అయితే మిక్స్ చేసుకుంటూ ఉండాలి. గీ అయినా సరే మొత్తం కూడా బెల్లం వాటర్కి గీ పట్టే వరకు అయితే మిక్స్ చేసుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. గీ అయితే టూ స్పూన్స్, బటర్ అయితే వన్ స్పూన్ వేసుకోండి. చూడండి, ఈ విధంగా థిక్గా అయ్యే వరకు అయితే ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని తర్వాత కడాయి కిందికి దించేసుకొని తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ అయితే గరిటెతో అయితే బాగా మిక్స్ చేసుకోండి. ఎక్కడైనా అడుగు భాగంన అంటుకుపోయి ఉంటే అది మొత్తం కూడా వచ్చేలాగైతే బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత అది కాసేపు చల్లారనివ్వండి, పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారిపోయిన పప్పులన్నీ కూడా ఆ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మనం ఇంతకుముందు ఏవైతే ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని పప్పులు చల్లార్చుకున్నాము. ఆ పప్పులు మొత్తం కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక టూ టైమ్స్ అయితే తిప్పుతూ ఆపుతూ మిక్సీకి అయితే గ్రైండ్ చేసేసుకోండి. పప్పులు మొత్తం కూడా బాగా ఫైన్ పౌడర్ అయితే రానవసరం లేదు, కొంచెం గరుకుగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. సో మరీ సాఫ్ట్గా కాకుండా అలానే మరీ గరుగ్గా కాకుండా మీడియంగా అయితే పప్పులు మొత్తం కూడా గ్రైండ్ చేసుకొని పౌడర్ అయితే చేసుకోండి. ఇప్పుడు ఆ పౌడర్ మొత్తం కూడా చల్లారిపోయిన బెల్లం వాటర్లో అయితే వేసుకొని ఒకసారి మొత్తం కూడా పౌడర్ మొత్తం కూడా ఆ బెల్లం వాటర్లో బాగా మిక్స్ అయ్యే విధంగా అయితే బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోండి. బెల్లం వాటర్లో మొత్తం పిండి కూడా కలిసిపోయేలాగైతే మొత్తం బాగా మిక్స్ చేసుకొని కడాయి స్టవ్ ఆన్ చేసుకొని ఆ కడాయి అన్నది స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు అందులో అయితే వన్ కప్పు పచ్చి పాలు అయితే వేసుకోండి. మనం మినప్పప్పు ఎంత తీసుకున్నామో పాలు కూడా అన్నే వేసుకోవాలి. ఇప్పుడు పాలు మొత్తం బాగా మిక్స్ చేసుకొని మొత్తం కూడా బాగా ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ గరిటెతో మిక్స్ చేసుకుంటూ అయితే ఒకసారి ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకోండి. కంటిన్యూస్గా గరిటెతో అయితే మిక్స్ చేస్తూ ఉండండి. చూడండి, ఇలా ఒక పేస్ట్ లాగా వచ్చే వరకు అయితే కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఉండండి. పాలు మొత్తం కూడా ఇంకిపోయి ఆ పేస్ట్ మొత్తం కూడా బాగా థిక్గా అయితే రావాలి. కొంచెం థిక్గా వచ్చే వరకు మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. నెక్స్ట్ అయితే మొత్తం కూడా థిక్గా వచ్చేసిన తర్వాత అందులో వన్ స్పూన్ బటర్ అయితే వేసుకోండి. గీ అయినా సరే వన్ స్పూన్ వేసుకొని మొత్తం కూడా ఆ గీ నుంచి ఆ పేస్ట్ మొత్తం కూడా సెపరేట్ అయ్యే వరకు అయితే కడాయి నుంచి ఆ పేస్ట్ మొత్తం సెపరేట్ అయ్యే వరకు అయితే బాగా కుక్ చేసుకోండి. మిక్స్ చేసుకుంటూనే ఉండాలి గరిటెతో. చూడండి, ఇక్కడైతే మనకి మొత్తం కూడా సెపరేట్ అయిపోయింది, గీ నుంచి బాగా కుక్ అయిపోయింది తిక్కుగా అయితే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కిందికి కడాయి దించేసుకొని ఒక ప్లేట్లోకి మొత్తం కూడా ఈ హల్వా అన్నది ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఆ ప్లేట్కి గీ రాసుకొని అయినా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా అయినా ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు ఆ హల్వా పైన కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే చల్లేసుకోండి. ఇది ఆప్షనల్. హల్వాలో అక్కడక్కడ డ్రై ఫ్రూట్స్ తగులుతుంటే మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. మీకు వేసుకోవాలనిపిస్తే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇంతేనండి, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా హల్వా అయితే మినప్పప్పుతో రెడీ అయిపోతుంది.
బలమైన.
అయితే హల్వాగా ఇష్టం లేకపోతే తినడానికి చేతికి కొంచెము గీ రాసుకొని లడ్డూలాగా అయితే చల్లారిపోయిన తర్వాత హల్వా మొత్తం కూడా లడ్డూ లాగా అయితే లడ్డూ షేప్లో చేసుకొని అయితే పెట్టుకొని అలా కూడా తినవచ్చు, మీ ఇష్టం అండి. హల్వాలా డైరెక్ట్గా తింటే టేస్ట్ బాగుంటుంది. అలాగే హల్వాగా తినలేని వాళ్ళు ఇలా లడ్డూ షేప్లో చేసుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి హల్వాలాగా మనము పెడితే ఏంటంటే ఎలా అంటే అలా పడేస్తూ ఉంటారు, తినరు వాళ్ళు. ఇలా లడ్డూలాగా చేసిస్తే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇది చాలా హెల్తీ అండి పిల్లలకి, పెద్దవాళ్ళకి. ఎప్పుడు సున్నుండలే కాకుండా ఒక్కసారి ఇలా హల్వా కూడా ట్రై చేయండి, లేదా బర్ఫీ లడ్డూలైనా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసిన రెసిపీ మీకు నచ్చినట్లయితే ఇప్పుడే ట్రై చేయండి. మీకు మీ పిల్లలకి అలాగే ముసలి వాళ్ళు ఉన్నా సరే అందరికీ చాలా హెల్తీ అయిన రెసిపీ ఇదైతే. ఈ మినప్పప్పు బర్ఫీ తినడం వల్ల ఒంట్లో శక్తి కూడా పెరుగుతుందండి, ఎముకల్లో బలం అన్నది కూడా వస్తుంది. అయితే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel Ammus minus I six W. మన ఛానల్లో మరిన్ని మంచి రెసిపీస్ అండ్ వీడియోస్ రాబోతున్నాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. Thanks for watching.